హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు ఆదివారం, అందరు బాగున్నారా? చాలా డేస్ అవుతుంది వీడియోస్ చేయక, కానీ ఒక్కసారి బయట వెదర్ చూడండి, వర్షం ఎలా పడుతుందో. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలా? ఎక్కడో ఉన్న వర్షం ఒక్క చినుకు చినుకు భూమి మీదకి చేర చేరుతుంది కదా. అటువంటప్పుడు మనకు వర్షం పడే ముందు ఎంత వేడిగా ఉంటుంది వెదర్, అలాగే వర్షం భూమికి చేరిన తర్వాత ఎంత చల్లగా ఉంటుంది. అలాగే జీవితంలో ఏదైనా మార్గం, మనం ఒక మార్గం గుండా వెళ్తున్నప్పుడు, లేదా మన డైలీ లివింగ్ లైఫ్లో ఏదైనా కష్టం ఎదురైనప్పుడు, మనకి సరైన ఒక సొల్యూషన్ రానప్పుడు మీరు అస్సలు బాధపడద్దు. ఎందుకు అంటే ఎంత కష్టమైనా దానికి ఒక సొల్యూషన్ దేవుడిస్తాడు, అది సరళం చేస్తాడు, ఒక దారి మనకు తెరుస్తాడు. ఏ విధంగా అంటే ఎండకి ఎండి ఎండి వర్షం పడగానే భూమి ఎంత చల్లగా మారుతుందో, అలాగే కష్టాలు అనుభవించి అనుభవించి ఉన్న మనకి దేవుడు ఒక సుఖంగా మనం సంతోషంగా ఉండడానికి ఒక దారిని, ఒక త్రోవని తెరుస్తాడు. అది దొరికినప్పుడు మనకు కలిగే ఆనందం అది మనం లెక్క లేదు, మనం చెప్పుకోలేము. అదంతా సంతోషాన్ని ఇస్తుంది. అలా సంతోషాన్ని ఇచ్చి- ఇవ్వడానికే దేవుడు మనకు ఇంత కష్టాన్ని ఆ, అనుభవించేలా చేస్తాడు. కష్టాన్ని అనుభవించేలా చేయడం కాదు, అది కష్టం అనుభవించితే ఇంకొకరికి నువ్వు ఏ విధంగా చెప్తావో, నీ ఎక్స్పీరియన్స్ నీ ఎక్స్పీరియన్స్ ద్వారా ఒక పది మంది నిన్ను చూసి ఇన్స్పైర్ అయ్యే విధంగా నువ్వు ఎలా చెప్తావో దాన్ని చూడడానికే మన జీవితంలో కొన్ని ఆలోచిస్తాడు. సో ఏది ఎదురైనా మనం యాక్సెప్ట్ చేస్తూ ముందుకెళ్ళాలి తప్ప దాన్ని చూసి భయపడుతూ వెనక్కి వెళ్ళకూడదు. ఓకేనా? Thank you friends.